అసలు ఆయన ఇంట్లో ఎందుకున్నాడు?
ఫోటో మాట తర్వాత
మనిషినే పట్టుకున్నాను కదండి. నేను
ఎందుకున్నావు నువ్వు ఇక్కడ అని అడిగావా?
అడిగాను మేడం.
ఏమన్నాడు?
అడిగితే ఏమీ లేదు అన్న కాడికి ముందు కొంచెం తడబడతా మాటలు పట్టారండి. తడబడతంలోనూ కొంచెం మనకే అర్థమవుతుంది కదండి. అర్థమైనప్పటికీ నేను ఇంకా నలుగురికి ఎల్లడి చేసుకుని ఇట్లా ఉంటుంది అని అన్నప్పటికీ ఆయన అప్పటికి ఇంకా బకాయించారండి. ఏముంది మా ఇద్దరికి ఏమి లేదు, ఆమె కొంచెం మనకి డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను ఆమెకి సపోర్ట్గా ఉన్నాను.
ఏది ఫోటోలు తీసుకోవటానికి
ఏమన్నా వడ్డీ వ్యాపారమా లేకపోతే ఉత్తిన డబ్బులు ఇస్తున్నాడా
సపోర్ట్గా బిడ్డను ఆవిడకి తన భర్త అంటండి కొంచెం పట్టించుకోవట్లేదంట, ఈయన పట్టించుకుంటున్నారు.
అని ఈయన పట్టించుకోవడం స్టార్ట్ చేశాడా?
అతని ఫోటో ఎక్కడైనా కనిపించిందా? వాళ్ళ భర్త ఏమే ఫోటో, లేదంటే వీళ్ళు మొత్తం ఇల్లంతా వీళ్ళ ఫోటోలేనా?
అవన్నీ నేను చూడలేదు సార్, అవన్నీ
చూడలేదు.
ఒక ఫోటో ఉందండి.
చూడలేదు. ఫస్ట్ ఎంట్రన్స్ లోని అంటే పరాయి వాళ్ళ ఇంట్లో మనం అంత గ్యాదర్ చేయలేం కదా సార్, అలా అని నేను అవన్నీ చూడలేదు.
అవును కరెక్ట్.
ఫస్ట్ అయితే వీళ్ళిద్దరు ఫోటో చూశాను.
అతను పట్టించుకోకపోవటం ఏంటి, ఇతను ఏం పట్టించుకుంటాడు? ఏమడు
అదేని నేను ఇంకా ఇది మా ఇద్దరు వల్ల పరిష్కారం అయ్యేది కాదు అని చెప్పేసి నేను వాళ్ళ పెద్దలను పిలిచాను.
ఓకే.
వాళ్ళ పెద్దలు కూడా చెప్తే బాగుంటుంది కదా అని చెప్తే మరి మేమైతే చాలా పెద్ద
ఇది మీ అత్త మామలు మిగతా చుట్టాలని. ఓకే.
అయితే వాళ్ళు అన్నారు, మరి ఇప్పటిదాకంటే చిన్నపిల్లలు మా చెప్పు చేతుల్లో ఉంటారు,
పెళ్ళిళ్ళు అయిపోయి మీకే పిల్లలు పుట్టారు.
ఇప్పుడు మీకు పిల్లలు పుట్టారు, మీరు స్థాయికి వచ్చారు, ఇప్పుడు మేము మిమ్మల్ని నిలదీసినట్టు నిలదీయలేమమ్మా, అది మీరు పరిష్కరించుకోవాలి అన్నారు.
ఇంతగా ఆ అమ్మాయి ఏమంది రెడ్ హ్యాండెడ్ దొరికితే?
అమ్మాయి ఏం మాట్లాడతలేదు. అమ్మాయిని నన్ను ఏం అన్నీ ఇట్లా
అసలు మీ ఆయన అన్నేవిట్లా,
సపోర్ట్ చేస్తా.
కదా. అమ్మాయి పూర్వాపరాలు ఏంటి? అమ్మాయి బ్యాచులరా, పెళ్ళి అయిందా, ఏంటి పరిస్థితి?
హస్బెండ్ ఉన్నారంట.
ఎక్కడున్నాడు ఫోటో వెనకతలో?
ఇక్కడ అంటే వస్తా వెళ్తా ఉంటారు అన్నా కాడికే తెలిసిందండి.
ఆయన ఎక్కడో ఉంటాడు, ఈవిడ దుకాణం పెట్టింది. ఓకే. మీ ఆయన వెళ్ళి ఉద్ధరిస్తున్నాడు.
అదండి,
ఇంకెవరు లేరా ఇంట్లో? వీళ్ళిద్దరే ఉన్నారు.
ఇద్దరే ఉన్నారు.
వీళ్ళిద్దరూ ఆ ఫోటో.
బాబు ఉన్నాడు అన్నట్టు తెలిసింది కానీ నేను అంత క్లారిటీ తెలుసుకోలేదండి ఇంకా.
సో ఆవిడ్ని వాళ్ళ ఆయన ఏమన్నా ఇవ్వట్లేదు, మీ పెద్దవాళ్ళు చేతులు ఎత్తేసారు.
వాళ్ళు చేతులు ఎత్తేసారంటే వృద్ధకాలం వచ్చింది కదండి. వాళ్ళు
ఈ చండాలమైన సన్నివేశం అంతా నీ కొడుకు చూస్తున్నాడా?
బాబు చూస్తున్నాడండి,
కర్మరా దేవుడా.
బాబు చూస్తున్నాడండి. బాబుతో పాటు మరి ఇంకా పాపకు కూడా కొంచెం 10 years అంటే పాపకు కూడా ఒక అవగాహన వచ్చేసిందండి.
బాబు తెలిస్తే పాప
డాడీ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు, మా మమ్మీని మమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్న కాడికే పాప
వాళ్ళకి అర్థమైపోయింది ఇప్పుడు ఎందుకు రీజన్ అని.
కూడా అతను కొంచెం బ్యాడ్ నేమ్ తెచ్చేసుకున్నారండి.
మీ ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు?
నేను ఆమెకు సపోర్ట్ చేస్తున్నాను ఇప్పటికీ కూడా. ఆమెకి నాకు
అలా చేయడం నాకు ఇష్టం లేదు, నువ్వు చెయ్యొద్దు అంటే ఏమన్నాడు? అడిగావా అసలు ఈ విషయం?
అడిగాను. అడిగితే లేదు నేను మామూలుగా నీకు లోటు లేకుండా చూస్తున్నాను కదా, నీకేమీ లోటు లేదు కదా, మిమ్మల్ని ఏమి ఈదులో పెట్టలేదు కదా, మీ సమస్యలు ఏమి ఎందుకు మమ్మల్ని నన్ను ఎందుకు ఇలా అల్లరి చేస్తున్నావు అన్న కాడికి మాట్లాడు,
దాటేస్తున్నాడు అమ్మ.
సో, మీ ఆయన దృష్టిలో మీకు తిండి, గూడు అవన్నీ ఇస్తే చాలు. ఆయన ఎక్కడన్నా అక్రమ సంబంధాలు పెట్టుకొస్తే మీరు ఊరుకోవాలి.
అలా అన్న కాడికి మాట్లాడుతున్నారు మేడం.
కాదు, ఇది అక్రమ సంబంధాన్ని ఒప్పుకుంటున్నాడా ఏమంటున్నాడు? బాగోగులు చూసుకోవటం లేదంటే డెలివరీ బాయ్ లాగా ఏమైనా ఇస్తున్నాడా?
లేదు మేడం, లేదు మేడం, ఒప్పుకోవట్లేదు. అది ఒక స్నేహభావంగా హెల్ప్ చేస్తున్నాను అన్న కాడికి.
అంత బోలెడు డబ్బుందా మీ ఆయనకి ఊరంతా స్నేహభావాలు పెట్టడానికి?
నేనేమంటున్నానంటే స్నేహభావంగా అయితే ఫోటోలు తీసుకోవాల్సిన అవసరం లేదు. స్నేహభావంగా అయితే కనుక హెల్ప్ చేయటంలోనూ ధర్మం ప్రకారంగా అయితే కనుక ఏదో మనీ ఉంటే
నీకు తెలియాలి అసలు ముందు పలానా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నానని.
ఇస్తారు, 2 సార్లు ఇస్తారు, అంతేకాని ఫ్యామిలీ పరంగా అది. ఇప్పుడు మేడం నేను ఏదన్నా ఇంట్లోకి ఏదన్నా ఆన్లైన్లో బుకింగ్ వస్తున్నాయి కదా, ఆన్లైన్లో నేను ఏదైనా బుక్ చేసుకుంటున్నాను అనుకో మేడం, అది ఆమె ఇంటి పేరుకి వెళ్ళిపోతుంది.
ఓహ్! నీకసలు అడ్రెస్ ఏది పెడుతున్నావో కూడా తెలియదు. దాంతో అదుంది.
అక్కడ నుంచే స్టార్ట్ అయిందండి నాకు అనుమానం.
ఆ!
అయితే నాకు అలా 2-3 సార్లు ఇన్సిడెంట్ జరిగిపోయింది.
హ్మ్.
జరగటంలోనూ ఏంది ఇట్లా జరుగుతుంది, నేను తీసుకోలేదు తీసుకున్నానని సంతకం పెట్టారని వాళ్ళు అంటున్నారండి.
ఓకే.
మేము మా బుక్ చేసుకున్నది మేము తీసుకోవట్లేదండి.
హ్మ్.
అయితే ఎక్కడ జరుగుతుంది ఈ తేడా అని కొంచెం నేను బుర్రపెట్టి ఆలోచన చేశాను.
ఇన్వెస్టిగేట్ చేసేటప్పటికి
అయితే ఇంటికి వచ్చి ఆయన్ని కూడా గట్టిగా నిలదీశాను.
హ్మ్.
ఏంటయ్యా ఒకసారి అయితే కనుక ఏదో ఆటోమేటిక్గా జరిగిపోయింది అనుకోవచ్చు, నేను ఇప్పుడు 3-4 సార్లు చేస్తే 3-4 సార్లు మేము వస్తువు తీసుకున్నామని సంతకాలు పెట్టినట్టు చూపిస్తున్నారు, నేనైతే వస్తువు తీసుకోలేదు, ఎక్కడ జరుగుతుంది ఏంటి అసలు ఎక్కడ పెడుతున్నారంటే, మేడం మేము అలాగే ఇన్ఫర్మేషన్లో కట్టి ఇచ్చామనుకో మేము మా పట్టు కొట్టుకున్న వాళ్ళు అవుతాము, అది మీరు మీరు చూసుకోండి అని డ్రాప్ అయిపోయారు ఆయన.
ప్రతిసారి నాకు వస్తు రావట్లేదు.
అప్పుడు నుంచి నాకు కొంచెం అనుమానం స్టార్ట్ అయింది మేడం.
ఇన్ఫర్మేషన్ వాళ్ళివ్వడం కాదమ్మా. మీకు ఆల్రెడీ మీరేదైతే బుక్ చేసారో మీ అడ్రెస్ ఉంటది. ఆ అడ్రెస్ కూడా ఫీడ్ అయ్యి ఉంటది. అంటే మీ ఆయన మీకు తెలియకుండా ఏవో బుక్ చేసి పెట్టుంటాడు.
అందుకనే నేను అనుమానం.
నీకేమో అడ్రెస్ అనేది అటెళ్ళిపోతుంది.
ఆ ఇంటికి వెళ్తున్నాయండి, ఆ ఇంటికి వెళ్ళిపోతున్నాయి.
ఆ!
అడ్రస్ అంటే పూర్తిగా అతను ఇంకా ఇక్కడ ఎలాగా అంతా నేము పూర్తిగా ప్రూఫ్స్ కట్ట అన్నీ ఉన్నాయో
చూసుకుంటున్నారు.
ఇప్పుడు నువ్వు ఇంత రెడ్ హ్యాండెడ్‌గా పట్టుకొని అడిగి పంచాయతీలు పెట్టిన తర్వాత కూడా మీ ఆయన ఇంట్లో ఖర్చులు గాని ఇవన్నీ చూసుకుంటున్నాడా? ఏదో ఏదో నామకే వాస్తే.
అంటే ఇదంతా ఒక 15 రోజుల్లోనే జరిగిందండి. ఇంకా మెయింటెనెన్స్ దాకా వెళ్ళేదాకా రాలేదండి. అది నేను ఇప్పుడు అతన్ని ఇప్పటిదాకా కూడా ఎంత జరిగినా కూడా నేను బయటికి తీసుకురాలేదండి ఈ సమస్య.
హ్మ్.
మరి ఇప్పుడు తీసుకొచ్చాను కాబట్టి ఇక మీదట ఎలా జరిగిద్ది అనేది నాకు.
అలా కాదు, ఆల్రెడీ పంచాయతీలు పెద్దల సమక్షంలో కూర్చోపెట్టి మాట్లాడాను అన్నారు కదమ్మా.
పెద్దల సమస్య అంటే బాగా అంటే ఊరు గ్రామ పెద్దల్లో కాదండి, వాళ్ళ పెద్దల్లోను మా చిన్న పెద్దల్లోను
ఆళ్ళు సీనియర్ సిటిజన్స్ ఆళ్ళు చెప్పినా ఈనేనట్టు.
అందరికీ ఏమని చెప్పాడు?
వాళ్ళు
ఏమని చెప్పాడు వాళ్ళందరికీ?
ఆయన ఏం మాట్లాడతలేదు, ఇది ఇలాగే మాట్లాడుతుందా ఏం పట్టించుకోకండి,
కొట్టిపారేస్తున్నాడు, ఒప్పుకోవట్లేదు అనమాట. అయితే నీకైతే అట్లీస్ట్ సపోర్ట్ అన్నాడు, వాళ్ళ దగ్గర ఆ సపోర్ట్ కూడా అనలేదా?
ఒప్పుకోవట్లేదు మేడం. అవునండి,
నీకేదో పిచ్చి పట్టిందో అనవసరంగా అనుమానిస్తా అంటున్నాడు.
తిరిగి నా మీదే తప్పు చూపిస్తున్నారు.
హ్మ్.
తప్పు చూపించటం నేను ఎంతగా కొంచెం ఇదివరకైతే కనుక ఆయనే అనేవారండి, ఏంటి నువ్వు అలా పిచ్చదానిలాగా ఉంటావు, అలా ఉంటావు, ఇలా ఉంటావు అని.
అయితే ఇప్పుడు నేను ఎలా ఉన్నా కానీ ఆయనకు నచ్చట్లేదు.
బాగా రెడీ అవుతుంటే ఎందుకు రెడీ అవుతున్నావు అంటున్నాడు. రెడీ అవ్వకపోతే నువ్వు పనికిమాలిన దానివి, రెడీగానే ఉండవు, వేరే చూసుకున్నా.
ఏ వస్తువు అన్నా ఇప్పుడు ఇరుగు పొరుగోళ్ళ గురించి అయినా ఏదన్నా పక్కనున్నా చెప్తే వెళ్తాం కదండి. గమ్మున ఆయన వచ్చినప్పటికి మనం ఏదన్నా పెట్టుకుంటే తీసేసి మామూలుగా ఉంటే ఆ వాళ్ళు మా ఇంట్లో సమస్యలు ఉండవండి. లేదు అని కొంచెం నాకు ఇష్టంతో ఉంచానంటే కనుక
మీ ఆయనకున్న అక్ర బుద్ధి కూడా నీకుంటదేమో, నువ్వు రెడీ అయిపోయి ఎవరికైనా లైన్ వేసేస్తావేమో అని ఆయన భయం.
అలా ఉందండి.
ఇప్పుడు ఫైనల్‌గా వాళ్ళ పెద్దవాళ్ళు ఏంటంటే మీకు పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అయింది, మీకు మేము చెప్తే మాత్రం ఆయన ఏం వింటాడు, మీరు మీరు సర్దుకోండి అని వాళ్ళ చేతులు ఎత్తేసారు.
మీరు బాగున్న వాళ్ళనేమో మా దాకా రారు,
రాలేదు ఇప్పుడు గొడవ అయినాక మేము గుర్తొచ్చామా అని.
ఇరికించేస్తే ఇప్పుడు అటు బిడ్డ ఇటు కోళ్ళలో ఎటు చూసినా సరే ఇప్పుడు మేము న్యాయం తీర్చాలంటే ఇది మా వల్ల అయ్యే పరిష్కారం కాదన్న కాడ మాట్లాడు.
ఇప్పుడు ఏమన్నా ఈవిడేమన్నా తప్పు ఒప్పుకుందమ్మా? తప్పు అయిందమ్మా మీ ఆయన మీ దగ్గర ఉంచుకో, ఆవిడ మాట్లాడట్లేదా?
ఆవిడేం మాట్లాడతలేదు సార్, ఆవిడేం మాట్లాడట్లేదు.
అడిగావా, ప్రశ్నించావా?
ప్రశ్నించాను సార్ నేను, ఏందమ్మా మరి మా ఇంటికి రావాల్సిన వస్తువులు మీ ఇంటికి వస్తున్నాయి, మరి నేను ఉండాల్సిన స్థానంలో ఫోటోలో మరి నువ్వు ఉంటున్నావు, ఇది ఎప్పటి నుంచి జరుగుతుందంటే అదంతా నన్ను అడుగుతావేంటి నువ్వు,
వస్తువుల సంగతి వదిలేసారు, రెడ్ హ్యాండెడ్గా నీ కళ్ళు ఎదురుగుంటా కనిపించింది.
మీ ఆయన్ని అడుక్కో.
నన్ను అడగటం నీకు అర్హత లేదు, అసలు నా ఇంటికి రావటమే నీ తప్పు అన్న కాడికి మాట్లాడుతుంది.
మీ ఆయన అనేది ఏంటంటే నీకు తిండి పెడుతున్నాను, అన్నీ చూసుకుంటున్నా, నా గురించి నీకెందుకు.
పడి ఉండాలి,
మీ ఆయన వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు కానీ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం తప్ప.
నువ్వు ఇక్కడ దాకా రావటం తప్పు అన్నా కాడికి తిరిగి నా మీదే నెడుతుందండి.
ఆహా,
అదేలే, మీ ఆయన వెళ్ళి అక్కడ ఫోటోలు తీయించుకుంటే నీకేం స్థానం ఉంటుందిలే కానీ ఫోటోలు తీయించుకున్నా పర్లేదు, ఫ్రేములు కట్టించుకోవటాలేంటి అసహ్యంగానే.
నేరుగా వెళ్ళినప్పటికీ ఇంకా ఒక పరాయి వ్యక్తితో ఉంటే ఎట్లా ఉంటుందండి, ఒక్కసారి చూసినప్పటికీ నాకు గుండె ఆగిపోయినంత పని అయిందండి. చూసేటప్పటికి అలా ఉంది. మరి దీనికి పరిష్కారం మీరే.
అంటే మీరేమనుకుంటున్నారు?
అంటే ఏం కావాలి ఇప్పుడు మీకేం కావాలి? మీ ఆయన్ని మార్చి మీతో పాటు పంపించాలా?
ఏం కావాలంటే ప్రతి స్త్రీ ఎలా కోరుకుంటుందండి, సంసారం మంచిగానే బిడ్డలతో ఉంటే చాలు అని ప్రకారంగా గతంలో ఎలా ఉండేవాళ్ళం హ్యాపీగా అలా ఉంటే సరిపోతుందండి మాకు.
ఏదో ఆవిడని వదిలేసి
అవునండి, అంతే.
అంటే మిగతా అంతా చూసుకుంటున్నారు ఆయన మొత్తం.
బాగానే ఉంది, ఉన్నంతలో బాగానే ఉంది ఫ్యామిలీ. భర్త అక్రమ సంబంధం ఈవిడికి నచ్చట్లే, అది వదిలేసి వస్తే బాగుంటుందని.
మేము పెద్దగా రైతులం కాదు, పెద్దగా లేవారకం కాదు, మధ్యలో హ్యాపీగా బతికేవాళ్ళం అండి.
ఏమి ఆయన దాన ధర్మాలు చేసేంత డబ్బు ఉంది కదా తల్లి.
అట్లా ఆయన దృష్టిలోనండి.
ఏంటమ్మా టాటూస్ అవన్నీ వేయించారు?
పచ్చబొట్లు ఏంటన్నాడు.
ఈ పచ్చబొట్లు మా పూర్వీకుల కాంచి మా ఇంటి ఆనవాయితీ ఉందంటండి, అలా వేయించుకుంటారండి. మాకు పుట్టపూర్వ కాంచి మా ఇంటి వారసత్వం ఉందండి. మా చిన్నప్పుడు ఎప్పుడో నాకు తెలియని టైంలోనే వేసుకుంటా వచ్చారండి.
అమ్మ రమణి గారు, మీ ఆయన గారికి ఇప్పుడు ఈ సంవత్సరం సంవత్సరం ఎంతకాలం మనకు తెలీదు, ఈ వక్రబుద్ధి అంతకు ముందు ఉందా ఎప్పుడన్నా? ఆడవాళ్ళకి సంబంధించిన బుద్ధి కానీ ఇది ఇటు ఏమైనా దురలవాట్లు ఏమైనా ఉన్నాయా
అవన్నీ నాకు తెలియదు కానీ సార్, మాకు మ్యారేజీ పెద్దల సమకూర్చింది కాబట్టి ఆ పద్ధతి ప్రకారంగా మాకు పెళ్ళి అయిందండి.
అంతకు ముందు ఎప్పుడన్నా?
కట్న కానుకలు ఇచ్చారు మా వాళ్ళు.
సారీ చీరలు మాకున్న దాంట్లో.
సో నువ్వేమంటున్నావంటే నిన్న మొన్నటి దాకా బాగానే ఉన్నాడు, ఈ విషయం ఈ 15 రోజులు నెల రోజుల నుంచి నీకు ఈ పంచాయతీ.
ఎందుకంటే నాకు దొరకాల్సిన హ్యాపీ న్యూస్ నాకు ఉంది కాబట్టి నేను గతంలో నేను అంతగా ఎంక్వైరీ.
వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఎంతకాలం నుంచి ఉందని నీకు తెలియదు. ఈ తెలిసిన నెల రోజుల నుంచి నీకు సినిమా కనిపిస్తుంది.
అయితే నాకు ఇప్పుడు దాకా కూడా కొంచెం మనసులో ఏదన్నా మార్పు చేర్పు కనపడినప్పటికైనా అనుమానం రాలేదు మేడం. ఎప్పుడైతే నాకు పక్కింటోళ్ళు కొంచెం అదే పరిచయస్తులండి, ఎప్పుడైతే నా చెవిలో ఇంకొక మాట వేసేసారో నాకు కొంచెం
రెడీ హ్యాండెడ్గా దొరికిన దగ్గర నుంచి నీకు క్లారిటీ.
Starting లో నమ్మలేదు.
స్టార్ట్ అయిపోయి బేజం వచ్చేసిందండి.
అదేలేండి. హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.